Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము విశ్వాసముతో మృతి నొందుము. వీరందరూ విశ్వాసము గలవారై మృతినొందిరి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 13వ వచనము. విశ్వాస వీరులందరూ విశ్వాసము గలవారై మరణించిరి. దేవుని ప్రీతిపరచు జీవితము జీవించుటకు మాత్రమే కాక దేవుని ప్రీతిపరచుచు మరణించుటకు కూడా మనకు విశ్వాసము అవసరమై ఉన్నది. పాత నిబంధన పరిశుద్ధులు వాగ్దానములు పొందకపోయినను విశ్వాసము గలవారై మృతినొందిరి. విశ్వాసము గలవారై మృతినొందుట అనగా ఏమి? దైవిక స్వస్థత యందు నమ్మికయుంచి మరణించుట అనగా ఒక రకముగా విశ్వాసము కలిగి మృతినొందుటయై ఉన్నది. అయితే ఔషధములు తీసుకొనకుండా మరణించిన వారందరూ విశ్వాసము గలవారై మృతినొంది ఉండకపోవచ్చును. అనేకులు తమ మరణ సమయమునందు భయముతో నిండిన వారై మరణ భయముతోనూ నరక భయముతోనూ అపవాది యొక్క భయముతోనూ బాధపడుచు యాతనపడుచు చనిపోవుదురు. విశ్వాసము గలవారై మృతినొందుట అనగా ఎటువంటి భయము లేకుండా సంపూర్ణముగా దేవుని యందు నమ్మికయుంచి మరణించుటయై ఉన్నది. కొందరు అద్భుతమైన విశ్వాసపు వరమును అనగా వ్యాధిగ్రస్తులను స్వస్థపరచు విశ్వాసము, మృతులైన వారిని లేపు విశ్వాసము మొదలగునవి కలిగియుందురు. కానీ ఆ విశ్వాసము మరణ సమయమున వారికి ఏమాత్రమును సహాయము చేయదు. స్వభావముగా రూపింపబడిన విశ్వాసము అనగా ఆత్మఫలమైన విశ్వాసము మనకు అవసరము. ఒక సంఘ స్థాపకులైన పాస్టర్ పాల్ గారు మరణించనయుండగా ఆయన యొక్క పూర్వపు నామకార్థ సంఘపు పాస్టరు ఆయనను చూచుటకు వచ్చిరి. ఆయన శరీరములో ఉన్న గడ్డలను చూపించుచు, ఇప్పుడు నీవు అనుభవించుచున్న నొప్పిని చూడుము అని చెప్పెను. అందుకు పాస్టర్ పాల్ గారు చిరునవ్వు నవ్వి, మీరు అక్కడ మాత్రమే చూచుచున్నారు గాని మీరు ఇక్కడ హృదయము వైపు చూచుటలేదు, ఇక్కడ లోపల ఒక సింహము గర్జించుచున్నది అని చెప్పి. నరకమంతయు మనకు విరోధముగా లేచినను మనము భయపడకూడదు. నీతిమంతులు సింహము వలె ధైర్యముగా నుందురు. ఎంత భయంకరమైన శ్రమలోనైనను సరే మన మరణ సమయములో కూడా మనము సింహము వలె ఉండవలెను. పాస్టర్ లాజరస్ గారు మరణించేటప్పుడు ఎంతో బలహీనుడిగా ఉండిరి. కానీ ఆయన యొక్క ఆత్మ సింహం వలె గర్జించుచుండెను. ఆయన తన చేతిని పైకెత్తి జయించే సంఘమునకు విరోధముగా పాతాళలోక ద్వారములు నిలువలేవు అని చెప్పుచుండిరి. కొందరు గొప్ప ధైర్యవంతులుగాను గొప్ప విశ్వాసము గలవారుగాను కనబడుదురు. కానీ వారి మరణ సమయము వచ్చినప్పుడు వారు కదిలింపబడుదురు. విశ్వాస వీరులు విశ్వాసము నిమిత్తము నిలిచిరి, విశ్వాసము నిమిత్తము జీవించిరి, విశ్వాసము కొరకు పోరాడిరి మరియు విశ్వాసము కొరకు మరణించిరి.
ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.